Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకి కనిపించే నెల్లూరు జుడిపి గొర్రెలు అలాగే వాటికి సంబంధించిన పిల్లలు అనేవి ఉన్నాయి. <clears throat> ఇవి మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ వచ్చేసి మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉంటుంది. సో కాల్ చేయవచ్చు. ఇవి మన నెల్లూరు దగ్గర పల్లెలు అనేటివి ఉన్నాయండి, రైతు వారీగా ఉన్నాయి. సో ఈ కట్ట కాకుండా మన దగ్గర ఇన్ఫర్మేషన్ వచ్చేసి 350 గొర్రెల దాకా ఇన్ఫర్మేషన్ అనేటివి ఉన్నాయండి. అమ్మడానికి గొర్రెలు అనేటివి ఉన్నాయి. మీరు దగ్గరకు వస్తే ప్రతి కట్ట దగ్గరికి వెళ్ళేసి గొర్రెలు చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. సో పిల్ల తలలువి 2 కట్టలు ఉన్నాయి. మిగతా సూడి గొర్రెలది నిన్న ఒకటి వీడియో పెట్టాము, 112 కట్ట ఉంది. ఇది ఒకటి 60 ఉంది, ఇంకొక 50 ఉంది. సో ఈ రకంగా 300కు పైన అనేది ఇన్ఫర్మేషన్ ఉంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ నెంబర్ మీకు స్క్రీన్ మీద టైటిల్ దగ్గర కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఇక్కడ వచ్చేసి మనకు 64 గొర్రెలు అన్నట్టు ఉన్నాయండి. ఈ నెల్లూరు జుడిపి గొర్రెలు 64 గొర్రెలు ఉన్నాయి. వాటికి 11 పిల్లలు ఏమో ఉన్నాయండి. 11 పిల్లలు అన్నట్టు ఉన్నాయి. ఇది మొత్తం కట్ట మీద ఇవ్వాలనుకుంటున్నారు. మిగతా గొర్రెలన్నీ సూడి మీద ఉన్నాయి. మీరు దగ్గరకు వచ్చేసి గొర్రెలను చూసుకునేసి బేరం అనేది చేయవచ్చు. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెలో అనేటివి ఈ 64 నెల్లూరు జుడిపి గొర్రెలు, వాటికి సంబంధించిన 11 పిల్లలు అనేటివి ఉన్నాయి. మిగతావన్నీ సూడి గొర్రెలు ఉన్నాయి. సో బేరం అయితే చెప్తా ఉన్నారు, చెప్పిన బేరం అయితే ఫైనల్ కాదు. మీరు దగ్గరకు వచ్చి గొర్రెలన్నీ పట్టుకోండి, పట్టుకొని చెక్ చేసిన తర్వాత మీరు బేరం చేయవచ్చు. అలాగే మీరు బండికి ఎత్తేటప్పుడు పళ్ళు పోయి ఉన్న గొర్రె ఉంటే దాన్ని తీసి పక్కన పెట్టేయవచ్చు, బేరం అనేది మారదు. జత వచ్చేసి 30,000గా బేరం చెప్తున్నారు, బేరం జరిగే అవకాశం అయితే ఉందండి. సో బేరం ఫైనల్ అయితే కాదు, అది చూసుకోండి. తర్వాత వచ్చేసి మనకు బండి ఎత్తేటప్పుడు పళ్ళు పోయి ఉన్నాయి గొర్రెకి, ఆ గొర్రెని తీసి పక్కన పెట్టేసి మనం బేరం చెప్పేస్తున్నాం, ఒకటి తీశారు రెండు తీశారు అలా అనేది ఏమి ఉండదు. సో బేరం అయిపోయిన తర్వాత పళ్ళు పోయి ఉంటే దాన్ని తీసి, అలాంటి గొర్రె అయితే లేదు, ఒకవేళ ఉంటే దాన్ని తీసేయవచ్చండి. సో బేరం చెప్పేటప్పుడు అలా ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ కాల్ చేయండి. నెంబర్ అయితే మీకు స్క్రీన్ దగ్గర టైటిల్ దగ్గర కనిపిస్తుంది. 64 గొర్రెలు 11 పిల్లలు అనేటివి మొత్తం కట్టగా అమ్మాలనుకుంటున్నారు. సో బేరం అయితే దగ్గరకు వచ్చి చేసుకోవచ్చు. సో ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి మొత్తం కట్ట అనేది ఉంది. ఇంకా ఒక 300 జీవాల దాకా అమ్మకానికి అనేటివి ఉన్నాయండి. Thank.